నేను తెలంగాణ రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ అనేది రిజిస్టర్డ్ అసోసియేషన్. నేను ఉపాధ్యక్షుని పోస్ట్లో ఉన్నాను. రాష్ట్ర ఉపాధ్యక్షుని హోదాలో ఉంటూనే ఆల్ ఇండియా కమిటీలో డెలిగేట్గా ఉన్నాను. డెలిగేషన్ తోటి నేను ఒక నాలుగైదు సమావేశాలకు వెళ్ళాను. నేను అక్కడ మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు ద్వారా కొన్ని సూచన సలహాలు తీసుకొని ఒక డయాస్ మీదనే మాట్లాడడం జరిగింది. ఇండోర్లో ఒక ఆల్ ఇండియా కమిటీ అయింది. దాంట్లో నాకు ఒక ఐదు నిమిషాలు సమయం దొరికింది. దాంట్లో మాట్లాడడం జరిగింది. అప్పుడు నేను కూడా ఎలాంటి సేవ చేయాలి, ఎలాంటి వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం ద్వారా ఎలాంటి సేవ ఉంటుంది, జనానికి ఏ రకంగా మనం హెల్ప్ చేస్తున్నాం అనే దాని మీద ఒక ఐదు నిమిషాలు నేను మాట్లాడడం జరిగింది. ఆ అవకాశం కూడా నేను తీసుకున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా మొట్టమొదటిసారి ఏర్పడ్డప్పటి నుంచి కూడా నేను కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ ఏర్పడ్డ నుంచి కూడా నేను ఫస్ట్ ప్రెసిడెంట్ని. తర్వాత మూడు ఇది మూడు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. రెండోసారి కూడా మళ్ళీ నేనే ఏకగ్రీవం అయ్యాను. రెండోసారి ఏకగ్రీవం అయిన అయిన కొత్తలనే ఫెటర్నిటీకి సేవ జరుగుతుందంతో మాకు సొంత భవనం లేదు కాబట్టి గత జిల్లాల మాకు మేము మా మా షేర్ ఎత్తించుటో ఆ జిల్లాతో కొట్లాడి ఆ దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసుకొని ఇక్కడ మేము ఇంకొక ఐదు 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 లక్షలు మేము వేసుకొని ఒక పద్నాలుగు లక్షలు పద్దెనిమిది లక్షలతోటి భువనగిరి టౌన్లో ఒక స్థలం కొనుక్కోవడం జరిగింది జిల్లా అసోసియేషన్ పేరు మీద. రెండో టర్మ్ అప్పుడు ఏమైందంటే కరోనా వచ్చి రావడం వల్ల మేము దాన్ని నిర్మించలేకపోయాము. ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా యునానిమస్గా నన్ను ఎన్నుకున్నారు. అందుకు నేను ఈసారి అందరితో చెప్పింది ఏంటంటే ఈసారి సంఘ భవనం నిర్మాణం చేసి అందిస్తాను, నా రుణం తీసుకుంటాను, నా మీద ఉన్న నమ్మకాన్ని నిలుపుకుంటానని చెప్పి అందరికీ ప్రామిస్ చేయడం జరిగింది. నాలుగు వందల నలభై ఐదు మంది నాలుగు వందల నలభై ఐదు మంది పూర్తి నమ్మకంతో. నాకు నాకు తెలిసి అయితే కాంపిటీషన్ అంటే ఏం లేదు, వంద శాతం ఏకగ్రీవం. అది పోటీ రాలేదు అంటే అటువంటి ఆలోచన కూడా మా కెమిస్ట్రీలో లేదు. ఎందుకంటే నేను డెడికేటెడ్ గా పనిచేస్తా. అంటే జనరల్ గా అసోసియేషన్ అనగానే చాలా మంది ఏం చేస్తారంటే సభ్యుని దగ్గర నుంచి ఏదో ఆశించే చేస్తుంటారు. నేను ఎలాంటి ఆశ లేకుండా ఈవెన్ పద్మశాలి కమ్యూనిటీ అయినా మెడికల్ అసోసియేషన్ కూడా ఎక్కడ కూడా ఎవరి దగ్గర నుంచి కూడా ఆర్థిక పరమైన కానీ ఇంకే రకమైన ప్రలోభాలకు గురి కాకుండా నేను నిస్వార్థంగా సేవ చేస్తున్నా కాబట్టి నాకు ఈ యొక్క ఈ గుర్తింపు ఉందని చెప్పి నేను భావిస్తాను. ఇది దాదాపు ఒక మా ఎస్టిమేషన్ ప్రకారం నలభై లక్షలు అనుకుంటున్నాము. అసోసియేషన్ భవనము నలభై లక్షలకు ఎస్టిమేట్ చేయించాము, ప్లాన్ చేయించాము. ఇప్పుడు మున్సిపల్ పర్మిషన్కి అప్లై చేయడం జరిగింది.